హలో! హాయ్! నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ముందుగా అందరికీ బిలేటెడ్గా హ్యాపీ గురు పౌర్ణమి అనమాట. ఎందుకంటే ఇది ఎస్టర్డేస్ వ్లాగ్. సో ఏంటంటే మార్నింగ్ టు ఈవినింగ్ కవర్ చేద్దాం అనుకున్నాను. సో లేచాను, యాజ్ యూజువల్ నా రొటీన్ మీకు తెలిసిందే, నా morning routine. So that special day కాబట్టి ఇంకా లేచాను, బయట ముగ్గది పెట్టేశాను. పక్కనే ఫంక్షన్ హాల్ లాగా అక్కడ వంటలు చేశారండి. ఎందుకు అంటే మాకు ఒక మన హౌస్కి 3-4 హౌసెస్ తర్వాత బాబా టెంపుల్ అయితే అండి. సో భోజనాలు అది ఆఫ్టర్నూన్కి గ్రాండ్గా చేశారు. సో మనల్ని కూడా పిలిచారనమాట. నేను కూడా వెళ్ళాను. వెళ్ళి జస్ట్ మార్నింగ్ ఒక 10 నిమిషాలు ఉండి వచ్చేసాను. మళ్ళీ ఈవినింగ్ వెళ్దాంలే, ఇంక మార్నింగ్ తెలిసిందే కదా. సో మా ఆయన ఆఫీసు, బాబు స్కూలు, ఇంకా టిఫిన్ అది హడావిడి అయిపోతుందని జస్ట్ ఇంక పిలిచారని ఫార్మాలిటీ కోసం వెళ్ళొచ్చేసాను. సో మళ్ళీ ఈవినింగ్ వెళ్దాంలే, ప్రశాంతంగా టైం దొరుకుద్ది, బాబు ఎలాగో 3కి వచ్చేస్తారని. సో ఇంక మార్నింగ్ రొటీన్ తెలిసిందే కదండి. దట్టు ఇంకా రోజు థర్స్డే, యూజువల్గా థర్స్డే మనం ఇంక ఫ్రైడే కోసం నావైతే మామూలుగా ప్రిపరేషన్స్ ఉంటుంది. సో అందుకోసమే దేవుడి సామాన్లన్నీ కూడా కొంచెం వేడి నీళ్ళల్లో ఇలా చేశానమాట. అంటే కొంచెం రిజల్ట్ బాగా అనిపిస్తుంది. నార్మల్ క్లీనింగ్ అంటే కొంచెం డీప్ క్లీన్ అవుతుంది అనమాట. జస్ట్ నేను ఏం వేయలేదు, లెమన్ అండ్ సామాన్లకు మనం వేసే విమ్ లిక్విడ్ వేసాను. తర్వాత జస్ట్ పీతాంబర్తో కానీ లేదా నార్మల్గా ఇట్లా రబ్ చేస్తే కూడా క్లీన్ వచ్చేస్తుంది. మీరే డిఫరెన్స్ చూడొచ్చు. ఒక 5 నిమిషాలు అలా స్టవ్ మీద పెట్టి ఇలా అయితే ఇలా అయిపోద్ది అనమాట. ఫైనల్గా నేను చూపిస్తాను ఎలా వచ్చింది. మీరు ఆల్రెడీ అక్కడ ఆ గిన్నెలోనే డిఫరెన్స్ చూడొచ్చు అనమాట ఎలా వచ్చింది అని. సో చాలా రోజులు అయిపోయింది, ఒక 2-3 మంత్స్ తర్వాత ఇలా చేసుకున్నాం అనుకో కొంచెం బాగా డీప్ క్లీన్ అయినట్టు ఉంటుంది అనమాట. జిడ్డు అది అలా కనిపించదు, అంటే ఎక్కువ రుద్దడానికి కష్టపడాల్సిన అవసరం లేదు. ఎలాగో నేను వీక్లీ ట్వైజ్ ఖచ్చితంగా క్లీన్ చేస్తుంటాను దీపాలు అవి, లేదా రోజు కూడా దీపాలు ఒత్తి కాలిపోయినప్పుడు ఖచ్చితంగా దీపాలు ఆల్మోస్ట్ క్లీన్ చేసే పెడతాను. సో రిమైనింగ్ అన్నీ కూడా ఇలా అప్పుడప్పుడు చేసుకున్నాం అనుకోండి, వీక్లీ మనం మెయింటైన్ చేసేటప్పుడు ఈజీగా అనిపిస్తుంది అనమాట. సో ఇంక నేను మార్నింగ్ లేచాను, టిఫిన్కి అది రెడీకి పెట్టేసి ఇంక దేవుడికి ఏదైనా ప్రసాదం చేద్దామని ఆలోచిస్తున్నాను, ఏం చేయాలి అనేసి. సో పులిహోర అండ్ పాయసం చేద్దామా అని ఆలోచిస్తున్నాను. సో పులిహోర చేశాను అనుకో వాళ్ళకి టిఫిన్ కూడా కలిసి వచ్చేద్దని అయితే ఆలోచిస్తున్నాను అనమాట. సో ఇంకా దేవుడి పూజ అది, ఇంకా దేవుని రూమ్ అది కాస్త ఇంకా కొంచెం క్లీన్ చేసేసుకుందాము. సో ఇంక బాబు లేచేలోపు అయితే కష్టమైపోద్ది. సో ఒక పక్క కాఫీకి అండ్ టిఫిన్కి పులిహోరకి రైస్ అది పెట్టేసి ఈ పనులన్నీ చేసేసుకుంటున్నాను అనమాట. సో దేవుడి సామాన్లు కూడా ఫైనల్గా క్లీన్ చేసేసాను. ఇంక మా ఆయనకి కాఫీ ఇచ్చేసి ఇంకా నా టిఫిన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. సో మార్నింగ్ లేవగానే అందరి వర్క్, I mean house వైఫ్స్కి ఉన్నట్టే నాకు అంతే అండి. లేవడము, పూజ, టిఫిన్స్, బాబు ఆయన ఆఫీసు, స్కూలు, ఇవే అనమాట. సో నా డే అనేది ఎలా స్టార్ట్ అవుతుంది అనేది అయితే నేను మీకు ఈ బ్లాగ్ ద్వారా చెప్తున్నాను. సో ఇంకా గుడికి వెళ్తామని చెప్పాను కదా, సో ఇంకెలాగా అని చెప్పి జస్ట్ సింపుల్గా శారీ అయితే వేసేసుకున్నాను. సో మార్నింగ్ పూజ పాయసం పెట్టేసి అయితే ప్రసాదానికి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. సో ఇన్ కేస్ మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే please do like, share and subscribe. So ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. నాకు మార్నింగ్ పూజ చేసుకున్నాం అనుకోండి, ఆ రోజంతా కూడా చాలా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. అంటే మిగతా రోజుల్లో ఉండదా అని కాదు, అంటే చెప్తున్నా 1% కొంచెం ఆల్రెడీ నేను చెప్పే ఉంటా. మోస్ట్ ప్రాబబ్లీ నేను ఖచ్చితంగా మార్నింగే ఫినిష్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇన్ కేస్ ఇంకా అవ్వకనో, టైం కుదరకనో, ఇంక బాబు లేటుగా లేవడమో అలా ఏదైనా ఇన్ కేస్ అలా అయితే తప్ప మ్యాక్సిమం బాబు మా ఆయన ఆఫీస్కి వెళ్ళేలోపు నా బాత్తో పాటు పూజ కంప్లీట్ చేసుకోవడానికి చూస్తాను. ఎనీవే ఇంకా లంచ్ టిఫిన్ ఖచ్చితంగా అవ్వాల్సింది, వాటిలో ఏం కాంప్రమైజ్ అవ్వడానికి లేదు. ఇన్ కేస్ నేను మా ఆయన బయట తినేసి, ఇంక బాబు ఉన్నాడు కాబట్టి అట్లీస్ట్ అసలు ఛాన్స్ ఉండదు. ఖచ్చితంగా బాబుకి లంచ్ కూడా పెట్టాలి కాబట్టి లంచ్ బ్రేక్ఫాస్ట్లో అసలు కాంప్రమైజ్ ఉండదన్నమాట. సో ఇంకా బట్టలు కూడా వేసేసాను. మార్నింగ్ ఫస్ట్ ఒక ట్రిప్ వేసాను, బెడ్షీట్లు కూడా వేసేసాను అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే 10 కల్లా నా బెడ్షీట్స్ కూడా ఆరిపోయి టూ మచ్ ఆఫ్ ఎండ్ ఉండిందనమాట ఆ రోజు. సో ఇంకా వాళ్ళు లేచారు, బెడ్ కూడా అంత నీట్గా సర్దేసేసాను. ఇంక బాబుని కూడా స్కూల్కి రెడీ చేసేసాను, బాక్స్ కూడా రెడీ అయిపోయింది. సో ఇంకా పులిహోర ఆప్షన్గా పెట్టుకొని సేమియా ఉప్మా అయితే చేసేసాను. పాయసం చేశాను కదా ఎలాగో సేమియా ఉప్మా యాక్చువల్గా ఇప్పుడు చేయలేదు, తినడు వీడు. సో ట్రై చేశాను. సో బేబీ మ్యాగీ అని చెప్పి తినేసాడు అనమాట. ఎందుకంటే మ్యాగీ చాలా లాంగ్ ఉంటుంది, షార్ట్ ఉంది కదా, బేబీ మ్యాగీ మమ్మీ అని చెప్పి తినేసాడు. సో ఇంకా స్నాక్స్కి కూడా మ్యాంగో, యాపిల్ అండ్ గోవా పెట్టేసాను, చిన్న చిన్నవి వెళ్ళండి. సో మ్యాంగో సీజన్ కాబట్టి చెప్తున్నాను కదా, సీజనల్ ఫ్రూట్స్ అయితే ఖచ్చితంగా పెడతాను బాబుకి. మోస్ట్లీ 90% అలవాటు చేస్తాను అనమాట అన్నీ తినని అని. సో జంక్ ఫుడ్ అసలు తీసుకెళ్ళడు, ఎప్పుడు రేర్. అలాగని పెట్టడా తినడా అంటే తింటాడు, చాలా తక్కువ అనమాట. అంటే మ్యాక్సిమం తను చూడకుండా అన్నట్టుగా కవర్ చేస్తాం. బిస్కెట్స్ కానీ, చాక్లెట్స్ కానీ, చిప్స్ కానీ అన్నీ తింటాడు, కానీ కనబడితేనే అడుగుతాడు కాబట్టి మోస్ట్లీ కనిపించకుండా మేనేజ్ చేస్తామన్నమాట. అంటే ఇంటికి తేవడం అలా కూడా తీసుకురాము. ఇంకా తినడా మరి అంత స్ట్రిక్ట్ అలాగే ఏం లేదు, తింటాడు. మ్యాక్సిమం అలా అవాయిడ్ చేసేలాగే చూస్తాము. సో ఇంకా 2 బాక్సులు ఎవరికి అంటే మా ఆయనకి కూడా అనమాట. అంటే తను కూడా బ్రేక్ఫాస్ట్ తినడు, ఎందుకంటే ఇంక అప్పుడే లేచి కాఫీ తాగుంటాడు. సో బాబుని కూడా డ్రాప్ చేయాలి, 8:40 కల్లా వెళ్తాడు కాబట్టి ఇంకా తను లేచి తను స్నానం చేసి రెడీ అయ్యేలోపు ఆ టైం అవుద్ది. సరే ఎలాగో అక్కడ ఇంకా వర్కర్స్ అది వెయిట్ చేస్తుంటారని తను కూడా వెళ్ళిపోతాడనమాట. సో అక్కడే తింటానని ఇద్దరికి, తనకైతే బ్రేక్ఫాస్ట్ ఒకటే, లంచ్కి తను మళ్ళీ ఖచ్చితంగా ఇంటికి వస్తారు. సో లంచ్కి ఇంటికి కాబట్టి ఓన్లీ తనకి బ్రేక్ఫాస్ట్ మాత్రమే పెడతాను. ఇంక బాబుకి బ్రేక్ఫాస్ట్తో పాటు లంచ్ కూడా. సో కొంచెం వెజిటేబుల్స్ వేసి సేమియా ఉప్మా చేశాను. అండ్ బాబుకి పెరుగన్నం అయితే కొంచెం దద్దోజనం లాగా చేశాను అనమాట, అంటే తిరగబాత పెట్టి. సో వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. సో ఇంకా నాది ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేయాలి. సో మార్నింగ్ టిఫిన్ అవ్వగానే గ్యాస్ కౌంటర్ అది కూడా క్లీన్ చేసేస్తాను అనమాట ఒకటేసారి నేను, అంటే టిఫిన్కి తిన్నవన్నీ కూడా. సో లంచ్కి అయితే చేశాను నేను. ప్రాసెస్ మొత్తం అయితే కవర్ చేయలేను, ఎందుకంటే నాకు వీడియో తీయడానికి ఎవరు హెల్పింగ్కి కూడా లేరు. సో బీట్రూట్ తాలింపు పెట్టాను అండ్ శనగ్గింజలు అండ్ ముల్లంగి చట్నీ చేశాను. సో రసం అయితే నైట్ పెట్టింది అని నైటే పెట్టాను. సో రైస్ బాబుకి ఇంకా రైస్ పెట్టాలి కదా అని రైస్ ఒకటేసారి పెట్టేశాను. సో ఇంకా పప్పు చేశాను. ఇంకా మార్నింగ్ దేవుడి కోసం పాయసం, ఇవైతే మా లంచ్కి అనమాట. సో ఫైనల్గా లంచ్ కూడా అయిపోయింది. సో నీట్గా గ్యాస్ కౌంటర్ది మళ్ళీ సామాన్లు పడతాయి కదండి వంట అయ్యాక, మొత్తం ఆల్మోస్ట్ 10:45 11 కల్లా కంప్లీట్ చేసేసుకున్నాను. సో మొత్తం మళ్ళీ ఆఫ్టర్నూన్కి ఇలా అయిపోతుంది అనమాట. నాకైతే నిజంగా చెప్తాను, ఓసిడి అనుకోండి ఏమైనా అనుకోండి, లేదా ఇంక నీకు ఇంట్లో ఉన్న పని పాటు లేదని ఇలా చేసుకుంటావు అనుకోండి, చాలా నాకెందుకో ఇంక కుదరదు అన్నప్పుడు తప్ప మోస్ట్లీ అలా ఉండడానికి నేను ట్రై చేస్తాను అనమాట. క్లీన్ చేసుకుంటూనే ఉంటాను. సో 2 నిమిషాలే కదా అన్నట్టు గ్యాస్ కౌంటర్ ఎప్పుడు నీట్గా పెట్టుకుంటాను. సో ఇంకైతే ఈవినింగ్ అయిపోయింది. ఇంక ఈవినింగ్ రొటీన్ కూడా అనమాట. ఇంకా బట్టలు ఆల్రెడీ చూసారు కదా, బట్టలు ఇంక మర్చుకోవడం కొంతసేపు అలా ఇలాగే గడిచిపోతుంది ఆ డే అనేది. కానీ అలాగని బిజీ అయితే లేదు. మార్నింగ్ ఒక 1 to 2 hours బిజీగా ఉంటాను. తర్వాత ఈవినింగ్ బాబు వచ్చాకే, తర్వాత లంచ్ ఒక 1 hour or 1.5 hour అనమాట. సో ఇంకే మిగతా అంతా నేను ఖాళీగానే ఉంటాను, పెద్ద పనులు ఏమి ఉండవు ఇక్కడైతే. ఊర్లో ఉంటేనే ఏదైనా పనులు ఉంటాయేమో, సో ఇక్కడైతే ఇంతే. సో ఇంక ఈవినింగ్ అయింది, ఇంకా చెత్తలు ఊడ్చము, అందరూ ఇళ్ళల్లో ఏం చేసుకుంటారో అదే. సో చెత్తలు ఊడ్చడం, ఇంకా గుడికి వెళ్దామని అయితే ఇంక మార్నింగ్ జస్ట్ ఒక 10 మినిట్సే కదా ఈ శారీ వేసుకున్నాను, మళ్ళీ ఆ శారీని వేసుకున్నాను అనమాట టెంపుల్కి వెళ్దామని. సో ఇంక బాబు నేను ఇద్దరం కూడా స్నానం చేసేసి మళ్ళీ ఈవినింగ్ కూడా బాబుని రెడీ చేసి అక్కడ ఉంచానమాట. ఇంకా నేను దీపం పెట్టేసి ఇంక తను కుదరదు మీరు వెళ్ళొచ్చేసేయండి అన్నారు. సో మళ్ళీ ఇవాళ మార్కెట్ అనమాట. మాకు ఎవ్రీ థర్స్డే మా ఏరియాలో మార్కెట్ పెడతారనమాట. అంటే దొరుకుతాయి, ఎప్పుడు కూడా దొరుకుతాయి, కానీ మార్కెట్ ఇంక మనకు తెలిసిందే కదండి, అన్ని వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అంటే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు పర్టికులర్గా. ఎస్పెషల్లీ ఫ్లవర్స్ అండి, మార్కెట్ మిస్ అయ్యామనుకోండి ఫ్లవర్స్ నిజంగా నాకు ఆ వీక్ నేను తర్వాత నేను పడ్డ స్ట్రగుల్స్ చెప్పుకోలేనండి. తిని వెళ్ళలేరు, బయట ఎక్కడో దొరుకుతాయి. అస్సలు ఫ్లవర్స్ అయితే ఇక్కడ చాలా నాకైతే చాలా డిమాండింగ్గా అనిపిస్తుంది అనమాట. సో ఫ్లవర్స్ కోసం అయితే ఎక్కడికి అయినా వెళ్ళాలి. ఆ ఫ్లవర్స్ కోసమైనా నేను మార్కెట్ మిస్ అవ్వకూడదు అనుకుంటాను. సో తనకి ఎలాగో ఇంకా అక్కడ కొంచెం వర్క్ అవుతుంది అని చెప్పి రాలేను, కొంచెం లేట్ అవుద్ది అన్నారు, మీరు వెళ్ళొచ్చేసేయండి అన్నారు. సో ఇంకా నేను బాబు అయితే ఇంట్లో దీపం పెట్టేసి ఇంకా రైస్ కూడా ఉనింది కొద్దిగా ఆఫ్టర్నూన్ ఉంది, ఇంకా సర్లే చపాతీ చేసేద్దాం దానికి అన్నట్టుగా ఇంకా వెళ్ళిపోయామన్నమాట. చపాతీ పిండి అది కలిపి రెడీగా పెట్టేసి అయితే ఇంకా టెంపుల్కి వెళ్ళిపోయాము. సో 6:50 అయిందనమాట. సో స్టిల్ ఇలా ఉంది. సో నేను బాబు అయితే టెంపుల్కి బయలుదేరాము. సో చాలా చక్కగా లోపలికి అలో చేశారు, దేవుడికి దగ్గరుండి కొంచెం ప్రార్థన చేసుకున్నట్టు అయిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఒక 15-20 మినిట్స్ ఉన్నాము, ప్రసాదం అది ఇచ్చారు, తీసుకొచ్చేసాము. సో చాలా బాగా చేశారండి ఆఫ్టర్నూన్ షామినేసి. చాలా గ్రాండ్గా ఒక 100 మెంబర్స్ 200 మెంబర్స్ ఫుడ్ అలా అరేంజ్ అయితే చేస్తున్నారు. సో ఇంక ఇంటికి వచ్చేసరికి ఇలా ఎందుకు మళ్ళీ ఇంటికి వచ్చేసరికి అంటే ధూపం పెట్టానమాట. సో 7 మేము వెళ్ళాం కదా, సో 7:20 కల్లా వచ్చేసాం. జస్ట్ 2 బిల్డింగ్స్ అవతలే అనమాట మాకు టెంపుల్, 2 మినిట్స్ కూడా పట్టదు వాకింగు. సో ఒక 15-20 మినిట్స్ ఉన్నా వచ్చేసాము. 6:50కి వెళ్ళాం, 7:20 కల్లా వచ్చేసాము. సో ఇంకా ఆఫ్టర్నూన్ బాబు అవి లంచ్ బాక్సెస్ అది కడిగి పెట్టున్నాను కదా, ఇంకా అవన్నీ కూడా ఆఫ్టర్నూన్ కడిగిన డిషెస్ అన్నీ కూడా ఎత్తి పెట్టేస్తున్నాను అనమాట. సో మళ్ళీ ఇంకా నైట్కి పడుతుంది కదా, అది స్టాండ్ ఖాళీ చేసి ఉంచుకోవాలన్నట్టు. సో చపాతీ పిండి చేసేసి చపాతీస్ కూడా రుద్దేశాను, ఇంకా జస్ట్ కాల్చడమే అనమాట. సో రైస్ ఉంది, సో ఇంక ఇద్దరికి 2-2 చపాతీ చేసుకున్నాం అనుకో సరిపోద్ది. బాబు కూడా ఎలాగ చపాతీ తింటాడు, మంచిదే కదా అని. సో ఇంక ఫైనల్గా చపాతీస్ అయితే రెడీ చేసేసాను, ఇంక కాల్చడమే. ఇంకా కాల్చే స్టార్ట్ చేసి మా వాడు వస్తాడు చూడండి, ఖచ్చితంగా వస్తాడు వాడు. ఎందుకంటే వాడికి అదో సరదా అనమాట, అది కాల్చడము అలా తిప్పడం అలాగా విసిగిస్తూ ఉంటాడు, నేను చేస్తా నేను తీస్తా అని. ఇట్లా ఎన్ని సామాన్లు వేస్తాడంటే ఒక్క గరిటె కాదని ఇంకొక గరిటె మీరే చూస్తారు కదా చూడండి, నేను చెప్పడం ఎందుకు కానీ. సో అలా తీస్తూనే చేస్తూనే ఉంటాడు. ఇంక స్టార్ట్ అయ్యాడు ఆల్రెడీ, ఎక్కడున్నావు ఏం చేస్తున్నావు అని వెతుకుతున్నాడు అనమాట. అంటే బెడ్రూమ్లో నిన్నాడు, తర్వాత హాల్లోకి వచ్చాడు, ఇంకా కిచెన్లోకి వచ్చేస్తాడు. సో ఇదో స్టార్ట్ చేశాడు. సో ఆ చిన్నది స్టిక్ కాలుతుందని పెద్దది తీసుకొస్తానని ఇంక గోల్ చేస్తాడు. నేను వద్దు మళ్ళీ ఎందుకు నేను ఉన్నాను కదా అంటే, నీకు వద్దు నీకు చెయ్యి కాలుతుంది చిన్నది కదా, వాడికి ఆల్రెడీ కాలింది. సో నాకు చెప్తున్నాడు వద్దు నీకు కాలిపోతుంది బ్లడ్ వస్తుంది అని చెప్పి నన్ను కొంచెం నైస్ చేస్తున్నాడు, ఎలాగైనా సరే పెద్దది తీసుకొచ్చేయాలి తిప్పడానికి. సో నేనైతే ఇంకా అది స్టిక్కే యూస్ చేస్తాను, వుడ్ స్టిక్ మా యూజువల్గా. సో వాడైతే ఇంకా అది చెయ్యి కాలుతుంది దగ్గరికి పెట్టినప్పుడు కొంచెం వేడి సెగ వస్తుంది కదా, దానికి వాడికి చెయ్యికి కొద్దిగా అనిపించిందేమో. సో అది వద్దు అది పడేసేయి అని చెప్పి నాకు చెప్తున్నాడు అనమాట. నన్ను నైస్ చేస్తున్నాడు, డైరెక్ట్గా చెప్పడనమాట, నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాడు. మమ్మీ వద్దు మమ్మీ అది చెయ్యి కాలుతుంది బ్లడ్ వస్తుంది డాడీ కొట్టేస్తాడు మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, అలా చాలా ముద్దు ముద్దుగా చెప్తాడు చూడండి. నేను అలా పెట్టేసరికి షింక్లోకి వేసేస్తాడు అనమాట, వద్దు దాంతో వద్దు, అదైతే వాడు చేయలేడు, అదే వాడు చేయగలడు, ఇదైతే నేను ఇవ్వనని వాడి ఐడియా అనమాట, ఇంకేం లేదు అక్కడ. ఇది బాగుంది అది వద్దని చెప్పి దాన్ని అవాయిడ్ చేయడానికి ఎన్నెన్నో కథలు చెప్తున్నాడు అసలు. ఫైనల్గా అది వద్దు అని చెప్పి ఇంక షింక్లోకి పడేశాడు. సో ఫైనల్గా ఇద్దరం కలిసి అయితే ఒక 5 చపాతీస్ చేసేసాము. సో బాబుకు ఒక చపాతీ ఇంకొద్దిగా రైస్ పెట్టేసాను. సో మా ఇద్దరు మేము కూడా 2 చపాతీస్ సరిపోతుందని 5 చేశాను అనమాట. సో ఇంకా పిండి కూడా ఉండింది. సో పొద్దునకి మళ్ళీ టిఫిన్కో లేదా రేపు నైట్కి నాకు చపాతీకో అడ్జస్ట్ అవుతుంది, మళ్ళీ అలా ఉంచేసాను. సో ఫైనల్గా అయిపోయింది. ఇంకా బాబుకైతే తిని బాబు నిద్ర పెట్టేస్తాను. ఇంక వాళ్ళ డాడీ వాళ్ళైతే చాలా లేట్గా వస్తామని చెప్పారు, ముందుగానే చెప్పాడు వర్క్ ఉంది అని. సో ఇంక వాడిని పడుకోబెట్టేద్దామని చెప్పి చెప్తే అస్సలు నిద్రపోలేదన్నమాట. వాళ్ళ డాడీ వస్తే నిద్రపోతానని ఎంతసేపు సతాయిచ్చాడంటే చాలాసేపు సతాయిచ్చాడు.
సో ఫైనల్గా తిననని కూడా మారం చేశాడు. సో ఫైనల్గా తినిపించేసి ఇంకా 3:44కి అలాగే హోంవర్క్ రాయిచ్చేసాను. ఆ రోజు ఎలాగో టెంపుల్కి వెళ్తామని ప్రీ ప్లానింగ్ ఉండింది కాబట్టి. సో 4 వరకు అలా వచ్చి స్కూల్ నుంచి 3:15కి అలా వస్తాడనమాట. వచ్చి ఒక 4, 4:30 దాకా అలాగే టీవీ టాయ్స్తో ఆడుతున్నాడు అనమాట. 4:30 to 5, 5:20 కల్లా హోంవర్క్ ఫినిష్ చేసుకున్నాడు. సో ఇంకా మళ్ళీ తర్వాత స్నానం చేయించి ఇంక చూశారు కదా నా ఈవినింగ్ దేవుడి పూజ, మళ్ళీ చపాతి పిండి ఇలా చపాతీ కోసం పిండి ప్రిపరేషన్ అదంతా అయ్యేసరికి మాకు 6:40 అలా 6:50 అలా అయింది. మళ్ళీ తర్వాత టెంపుల్కి వెళ్ళాము. సో ఫైనల్గా నా చపాతీ కూడా అయిపోయింది. సో ఇంక బాబుకి తినిపించేసి నిద్ర పెట్టేయాలన్నమాట. సో అందరిది ఇదే హౌస్ వైఫ్స్ ఇదే ఉంటుంది కదండి. సో మార్నింగు ఇలా నాకు అస్తమానం ఈ 2 years last 2 years work చేసి నాకు ఈ లైఫ్ చాలా బోర్గా అనిపించింది. సో అప్పుడు ఈ పనులతో పాటు ఈ పనుల్లో ఏది స్కిప్ అయ్యేది కాదు నాకు, ఇంకా ఉండేదన్నమాట. సో జస్ట్ కిచెన్ కుకింగ్ దగ్గర మాత్రం అత్తయ్య హెల్ప్ ఉండేది, సో వంట దగ్గర. సో రిమైనింగ్ ఇన్ని వర్క్స్ చేసుకుని స్కూల్కి వెళ్ళేదాన్ని. సో ఇప్పుడు ఏంటంటే చాలా టైం అండి మిగిలిపోయినట్టు ఉంటుంది, ఇంకేం చేయాలి ఇంకేం చేయాలి అన్నట్టుగా ఏదో ఒక పని వెతుక్కుంటుంటాను అనమాట. అది క్లీన్ చేయడం, అది చేసుకోవడము, ఇది డెకరేట్ చేసుకోవడం అలా. సో చూడాలి ఇంకేదైనా సెట్ అయితే వెళ్దామని అనుకుంటున్నాను. సో బాబు స్కూల్ టైమింగ్స్ అయితే నాకు ప్రాబ్లం అయిపోతుందండి. సో స్కూల్ అయినా వేరే జాబ్ అయినా ఇంకేదైనా చేసుకోవాలంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే సెర్చ్ చేస్తున్నాను. సో బై గాడ్ గ్రేస్ ఏదైనా మనకి సెట్ అయ్యేది వస్తే అయితే చేయాలనుకుంటున్నాను జాబ్, చూడాలి. సో చదువుకొని వేస్ట్ అయిపోద్ది, ప్లస్ నాకు టైం చాలా మిగిలినట్టు ఉంటుంది. సో ఎందుకంటే మా హస్బెండ్ కూడా అలాగేం నన్ను ఇది చెయ్యి అది చెయ్యి అది ఎందుకు చేయలేదు అని ఆ టైప్ అయితే కాదు, చాలా సపోర్టివే అనమాట. చేసినా ఏమన్నారు, చేయకపోయినా ఏమన్నారు, I mean job కాబట్టి ఇంట్లో కాబట్టి నాకు ప్రాబ్లం లేదు. సో చూడాలి ఇంకేదంటే ఇదే రొటీన్ అయిపోతుందనమాట. సో అంటే మార్నింగ్ ఈవినింగ్ ఒక 2 hours 2 hours బిజీగా ఉంటాను, తర్వాత అంతా ఇంకేంటి నెక్స్ట్ ఏంటన్న క్వశ్చనే ఉంటుంది. ఏదో టీవీ లేదా ఈ యూట్యూబ్ కూడా చెప్తున్నా కదా అంత వర్కౌట్ ఏం అవ్వట్లేదు, అంటే వ్యూస్ ఏమంత రావట్లేదు, ఇంత కష్టపడి ఇంత చేసి పడుతుంది. ఒక వీడియో ఎడిట్ చేసి ఒక షూట్ చేయడానికి ఇన్ని క్లిప్స్ షూట్ చేయాలంటే నిజంగా లిటరల్గా నాకు ఒక 2 hours అన్న టైం వేస్ట్ అవుద్ది. ఎందుకంటే నాకు తెలియదు అనమాట టెక్నికల్ పరంగా కానీ ఎడిటింగ్ పరంగా కానీ వాయిస్ ఓవర్ ఎవ్రీథింగ్ నేను గూగుల్లో సెర్చ్ చేసుకొని ఎలా ఏంటి అనేది అయితే చూసుకుంటున్నాను. సో మళ్ళీ దాంట్లో ఏది ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవరు ఎవ్రీథింగ్. సో మళ్ళీ అప్లోడ్కి నాకు నిజంగా చెప్తున్నాను నాకైతే ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి నేను ప్రతిదీ సెర్చ్ చేసుకొని తీసుకుంటున్నాను అనమాట. సో ఒక 2-3 hours అయితే వేస్ట్ అవుతుంది. అలాగని పోనీ దీంట్లో అయితే I mean ఇలాగే కంటిన్యూ అవుదాం అనుకోవడానికి కూడా అవ్వట్లేదు. సో చూడాలి నెక్స్ట్ ఏంటి అనేది అయితే.
అండ్ ఇన్ కేస్ ఎవరికైనా నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం రీచ్ బాగుంటుందని. లైక్ చేయడం అయితే మర్చిపోకండి మీకు నచ్చినట్లయితే మాత్రమే. సో ఫోర్స్ ఏం లేదు. అండ్ నైట్ కూడా ఖచ్చితంగా ఇంకా డిషెస్ వాష్ చేసే పడుకుంటాను at any cost. So in case sickness over అయిపోతేనో ఇంకేమైనా వర్క్ ఉంటే తప్ప 99 పాయింట్ ఖచ్చితంగా నైటే డిషెస్ వాష్ చేసేసి ఇల్లు కూడా ఒకసారి ఊడ్చేస్తాను అనమాట. అంటే మొత్తం కాకుండా హాలు అట్లా, అంటే మార్నింగ్ లేవగానే కొంచెం పాజిటివ్ వైబ్ ఉండాలని. సో బాబు కూడా పడుకుని పోయాడు. సో 9 అయిపోయింది. సో బాబు వాళ్ళ డాడీ వచ్చేలోపు పడుకుని పోయాడు.